Hello friends, welcome to manabhojanashala. ఈరోజు మన ఛానల్లో ఎంతో రుచిగా ఉండే కాకరకాయ కారంని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. చేదు లేకుండా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకైనా చపాతీలోకైనా బాగుంటుందన్నమాట. ఈ రెసిపీని మా అమ్మమ్మ చేసేదంట, అలా మా అమ్మ కూడా నేర్చుకుంది. సో మరి రెసిపీలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, రెసిపీ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా కాకరకాయలకి పైన ఉండే పీల్ అంతా తీసి మంచిగా వాష్ చేసి ప్రెషర్ కుక్కర్లోకి తీసుకోండి. కొన్ని నీళ్ళు యాడ్ చేసుకొని అలాగే కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు యాడ్ చేసి మూత పెట్టి ఒక 5 లేదా 6 విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వండి. ఇప్పుడైతే మనం కాకరకాయ కారంలోకి ఎల్లిపాయ కారాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ఇందుకోసం ముందుగా రోట్లోకి 3 టేబుల్ స్పూన్ దాకా కారం పొడి యాడ్ చేసుకొని అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా యాడ్ చేసుకొని బాగా మెత్తగా దంచుకోండి. చూడండి, కారం పొడి ఉప్పు ఇలా బాగా మెరిగిన తర్వాత ఇందులోకి ఒక 6 లేదా 7 ఎల్లిపాయలని కూడా యాడ్ చేసుకొని బాగా మెత్తగా దంచుకోవాలి. చూసారు కదండి, ఎల్లిపాయ కారాన్ని ఈ విధంగా మెత్తగా దంచి ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక ఇప్పుడు బాగా మెత్తగా ఉడికిన కాకరకాయలని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసి తీసుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసి అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసుకొని కొద్దిసేపు పాటు వేయించుకోండి. చూడండి, తిరువాత ఇలా బాగా వేగిన తర్వాత మనం ముందుగా ఉడికించుకొని కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా కాకరకాయలని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా దంచుకున్న ఎల్లిపాయ కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఎల్లిపాయ కారాన్ని మొత్తం యాడ్ చేసుకోండి, కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుందన్నమాట. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా చక్కెరను యాడ్ చేసుకోండి. చక్కెరను యాడ్ చేయడం వల్ల తీయగా ఉంటుందని అనుకోవద్దండి, ఎందుకంటే కాకరకాయలో ఉండే చేదుతనంకి మనం యాడ్ చేసిన ఎల్లిపాయ కారంకి కొద్దిగా చక్కెర వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అయితే మరి ఈ రెసిపీని మా అమ్మ మా అమ్మమ్మ దగ్గర నేర్చుకుందంటండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది, తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all, bye bye.